Welcome to T R V news. Pocharam municipal పరిధిలోని సాయి గణేష్ కాలనీ అధ్యక్షులు బి లక్ష్మీబాయి కృష్ణానాయక్ ఆధ్వర్యంలో ప్రతిష్ఠించిన విఘ్నేశ్వర స్వామివారి ప్రత్యేక పూజా కార్యక్రమంలో పాల్గొన్న ధూళిపాళి శ్రీదేవి అచ్యుత రామయ్య కుటుంబం పాల్గొన్నారు. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. అన్నదాత లక్ష్మీబాయి కృష్ణానాయక్. ఈ కార్యక్రమంలో పోచారం మున్సిపల్ చైర్మన్ బోయపల్లి కొండలరెడ్డి, కౌన్సిలర్లు మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులు సింగిరెడ్డి శ్రీకాంత్ రెడ్డి, సింగిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి, కాలనీ సభ్యులు, నాయకులు, కార్యకర్తలు, గ్రామ ప్రజలు, భక్తులు పాల్గొన్నారు.
దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. శ్రీ వరసిద్ధి వినాయక స్వామినే నమః. నైవేద్యం ఐదు సార్లు ఇట్లానండి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం బ్రహ్మణే నమః. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి, ఉత్తరాభోజనం సమర్పయామి. ఇది తీసుకోండి తాంబూలం.
సార్ సార్ అటు అటు అటు. ఉండు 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 ఉండు.
పోచారం మున్సిపల్ చైర్మన్ గారు వస్తున్నారు. ఆయన వచ్చిన తర్వాత ఆయన చేతుల మీద అన్నదాన కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. కాబట్టి వచ్చిన భక్తులు కొంచెం ఓపికతోటి ఉండవలసిందిగా మనవి. ఈలోపు తీర్థ పూజ మీద ఉన్న తీర్థ ప్రసాదాలు తీసుకోవాల్సిందిగా మా యొక్క విజ్ఞప్తి. దిలీపన్న, నీ బండి తీయాలి అక్కడి నుంచి. మీరన్న ఎక్కడున్నావు? సిద్దిరెడ్డి గారు ఇక్కడ రండి. సిద్దిరెడ్డి గారు. భక్తులందరికీ విజ్ఞప్తి, పూజా కార్యక్రమం అయిపోయింది కాబట్టి అనంతరం అన్నదాన కార్యక్రమం ఉంటుంది. దానికన్నా ముందలో తీర్థప్రసాదాలు తీసుకోవండి. తీసుకున్న తర్వాత అన్నదానం స్టార్ట్ అవుతుంది.
ఆ, వస్తున్నా.
అవును అన్న. ఫోటో కొట్టు. లాస్ట్
సుధాకర్ అన్న, దా అంకుల్ రండి రండి. ఇంకెవరైనా ఉన్నారా కాలనీ సభ్యులు? బ్రదర్ నాగార్జున, అయ్యే మల్లారెడ్డి గారు, రేపు కూడా అధిక సంఖ్యలో పాల్గొని శోభయాత్రని విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటున్నాము. దయచేసి రేపు ఒక్కరోజు తొందరగా రండి. ఎల్లుండి నుంచి మంచి హాయిగా ఉండొచ్చు, ఓకేనా? అదేవిధంగా ఈ గణపతి నవరాత్రులు అయిపోయిన తర్వాత బతుకమ్మ కూడా ఉంటుంది, కావున గమనించగలరు. చందా రూపంలో ఈ గణపతి నవరాత్రి ఉత్సవాలకు సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదములండి.
కార్యక్రమాన్ని విజయవంతంగా ముగించడం జరిగింది. వారికి వారి కుటుంబ సభ్యులకు భక్తులందరూ మండపం వద్దకు విచ్చేయాల్సిందిగా కోరుచున్నాము. నేటి అన్నదాన కార్యక్రమానికి ఆర్థిక సహాయ సహకారాలు అందించినటువంటి మన కాలనీ అధ్యక్షులు సాయి గణేష్ colony welfare association president Krishnanayak గారు మరియు వారి సతీమణి లక్ష్మీబాయి గారు.
పోచారం మున్సిపల్ చైర్మన్ గారు వస్తున్నారు. ఆయన వచ్చిన తర్వాత ఆయన చేతుల మీద అన్నదాన కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. కాబట్టి వచ్చిన భక్తులు కొంచెం ఓపికతోటి ఉండవలసిందిగా మనవి. ఈలోపు తీర్థ పూజ మీద ఉన్న తీర్థ ప్రసాదాలు
సాయి గణేష్ నగర్ కాలనీలో వేంచేసి ఉన్న భక్తులందరికీ కూడా విజ్ఞప్తి, మరికొద్ది క్షణాలలో అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. కావున భక్తులందరూ కూడా విచ్చేసి అన్నదాన కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము. జై బలో గణేష్ మహారాజుకి.
ఫోటో కొట్టాలి.
దయచేసి
పాడుగారా.
అన్నప్రసాద దాతలు మా కాలనీ ప్రెసిడెంట్ కృతజ్ఞతలు సార్.
కూర కొట్టావా? కొట్టు కొట్టు చింతలు.
రండి మహిళలు, మహిళలు ఇక్కడ సైడ్ నుంచి రావాల్సిందిగా, అన్న ప్రసాదాన్ని స్వీకరించవలసిందిగా కోరుకుంటున్నాము. తొందరపడవలసిన అవసరం లేదు. మరి అదేవిధంగా ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మీడియా సాయి గణేష్ కాలనీ ఆహ్వానాన్ని మన్నించి వచ్చినటువంటి పెద్దలు గౌరవ శ్రీ బోయపల్లి కొండరెడ్డి గారికి.